అందరికీ నమస్కారం. మీనరాశిలో జన్మించిన మీరు మీ కష్టాలన్నీ తొలగిపోవడానికి మరియు మీ తీరని కోరికలు నెరవేరడానికి ఏం చేయాలో తెలిపే ఒక గొప్ప జ్యోతిష్య రహస్యాన్ని ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాము. మీ వ్యక్తిగత జాతకం ప్రకారం మీ రాశి యొక్క అధిపతిని అనేక విధాలుగా ఆరాధిస్తూ మీ రాశి అధిపతి యొక్క అనుగ్రహాన్ని పొందటం వలన మీకు విశేషమైన గ్రహబలం, అదృష్ట బలం, జాతక బలం మరియు యోగ బలం లభిస్తుంది అన్నది పూర్తిగా నిరూపితమైన జ్యోతిష్య రహస్యం. మీ రాశ్యాధిపతి అనుగ్రహం లభించడం వలన మీ తీరని కోరికలు నెరవేరడమే కాక విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీరు బాగా రాణించి జీవితంలో మంచి పురోగతి సాధిస్తారు. మీనరాశిలో జన్మించిన మీరు మీనరాశి అధిపతి అయిన గురుగ్రహం అనుగ్రహాన్ని పూర్తిగా పొందడం కొరకు ఆచరించాల్సిన అనేక పరిహారాలను ఈ వీడియోలో తెలుపుతున్నాము. ఈ వీడియోలో తెలిపిన సలహాలను ఆచరించి మీ రాశ్యాధిపతి అయిన గురుగ్రహం అనుగ్రహం పొందటం వలన మీకు జాతక బలం, గ్రహ బలం, యోగ బలం మరియు అదృష్ట బలం లభించడంతో పాటు మీకు దీర్ఘాయువు, వ్యాధుల నుండి త్వరగా ఉపశమనం, మంచి జ్ఞానం, ధనప్రాప్తి, సంపదల వృద్ధి, ఉన్నత విద్య, అదృష్ట బలం, యోగ బలం, ప్రతికూల భావోద్వేగాల నిర్మూలన, పెద్దలు, గురువుల సహకారం, కుటుంబ సంతానానికి మంచి అవకాశాలు, ఆధ్యాత్మిక పురోగతి వంటి ఇతర అనుకూల ఫలితాలు కూడా లభిస్తుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకునే పరిహారాలు మీ జీవితాన్ని మంచి మలుపు తిప్పడానికి మరియు మీ జీవితంలో మరింత సానుకూలతను తీసుకురావడానికి ఒక మార్గదర్శకత్వంలా పనిచేస్తుంది. అనేక జ్యోతిష్య గ్రంథాలలో గురుగ్రహానికి అధిష్టాన దైవం బృహస్పతి అని, శ్రీ బ్రహ్మదేవుడు అని, శ్రీ మహావిష్ణువు అని, శ్రీ ఇంద్రుడు అని, శ్రీ మహాగణపతి అని, శ్రీ దత్తాత్రేయుడు అని చెప్పడం జరిగింది. కానీ గురు పరంపరలోని అత్యున్నత స్థాయి గురువులు తెలుపుతున్న దాని ప్రకారం గురుగ్రహానికి అధిపతి శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. శ్రీ దక్షిణామూర్తి శివుని యొక్క అవతారం. శివుడు శ్రీ దక్షిణామూర్తిగా ఉన్నప్పుడు అన్ని లోకాలకు, అందరు దేవుళ్లకు, అన్ని గ్రహాలకు, అన్ని నక్షత్రాలకు గురు స్థానంలో ఉంటారు. శ్రీ దక్షిణామూర్తి అన్ని లోకాలకు గురువు కాబట్టి గురుగ్రహానికి బృహస్పతి అదిగా ఉంటారు.
శివాలయంలోని దక్షిణ గోడలో శ్రీ దక్షిణామూర్తి కొలువై ఉంటారు. గురు లేదా బృహస్పతికి అధిపతి అయిన శ్రీ దక్షిణామూర్తి స్వామివారిని మీరు తప్పనిసరిగా గురువారాలలో సందర్శించి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పూలు, అగరబత్తులు, కర్పూరము మొదలైన వాటివి సమర్పించి గురుగ్రహ అనుగ్రహం కోసం ప్రార్థించాలి. దక్షిణామూర్తి స్తోత్రమును పఠించాలి. దక్షిణామూర్తి మంత్రాలను పఠించాలి. గురువారం నాడు నియమంగా ఉండాలి. గురువారం రోజున ఉపవాసం కూడా ఆచరించవచ్చు. గురుగ్రహం యొక్క అనుగ్రహం కొరకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన గురువు మంత్రాలను డిస్క్రిప్షన్లో తెలిపిన ప్రకారం క్రమం తప్పకుండా పఠించండి. అలాగే గురువు యొక్క అనుగ్రహం కొరకు గురువారం రోజులలో శ్రీ మహావిష్ణు, సాయిబాబా, శ్రీ దత్తాత్రేయ, శ్రీ మహాగణపతి ఆలయాలను దర్శించవచ్చు. ఈ దేవుళ్ల యొక్క మంత్రాలను, స్తోత్రాలను పఠించవచ్చు. ఆలయంలో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు, అగరబత్తి, కర్పూరము వంటివి సమర్పించి గురువు యొక్క అనుగ్రహం కొరకు ప్రార్థించవచ్చు. గమనిక: మీరు దేవాలయాల్లో కొబ్బరికాయను కొట్టారంటే కొబ్బరికాయ ఏ విధంగా అయితే పగిలి రెండు ముక్కలవుతుందో అదేవిధంగా మీ దోషాలు కూడా పగిలి ముక్కలై మీ నుండి తొలగిపోతుంది. కావున జాతక దోష నివారణల కొరకు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు తప్పనిసరిగా కొబ్బరికాయ కొట్టాలి. శనగలతో ఆహార పదార్థాలు చేసి పేదలకు పంచాలి. గోవుకు శనగలను నీటిలో నానబెట్టి తినిపించాలి. గురువారం క్రమశిక్షణతో ఉండాలి. గురువారం ఉపవాసం కూడా ఆచరించవచ్చు. గురువు అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న గురువారాలలో మాలతీ పువ్వులు, తెల్ల ఆవాలు, ఎష్టి మధుకం, తేనె, మారేడు, మర్రి, ఉసరిక ఫలములు వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. గురువారాలలో పసుపు మరియు బంగారం రంగు దుస్తులను ధరించాలి. గురువు అనుగ్రహం కొరకు శుభతిథి ఉన్న గురువారాలలో శనగలు, బంగారము, పుష్యరాగం, పసుపు, చక్కెర, పసుపు రంగు వస్త్రము లేదా బంగారు రంగు వస్త్రము మరియు ఆర్థిక విరాళాలు వీటిలో ఏదైనా ఒకటి దేవాలయాలు, ఆలయ పూజారులు, అనాథ శరణాలయాలు మరియు అత్యంత పేదరికంలో ఉన్న వ్యక్తులకు దానం ఇవ్వండి. లేదా మీరు ఇవ్వగలిగినంత ఆర్థిక విరాళం ఆన్లైన్ చెల్లింపు ద్వారా ఏదైనా ప్రసిద్ధ ఆలయానికి పంపండి.
గురువు యొక్క విశేష అనుగ్రహం కొరకు ఉపవాసం, గురువు యొక్క వస్తువుల దానం, గురుగ్రహానికి సంబంధించిన వస్తువులతో స్నానం, దేవాలయాల సందర్శన, గురువు యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించే మంత్రాలు మరియు స్తోత్రాల పఠనం వంటివి పునర్వసు, విశాఖ మరియు పూర్వ భాద్రపద నక్షత్రాలు గురువారంతో కలిసి వచ్చే రోజులలో చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.